నమస్తే అండి, welcome to Siri Captures. ఈరోజు ఇంట్లోనే సులభంగా ప్రిపేర్ చేసుకోగలిగే స్వీట్ షాప్ స్టైల్లో అప్పడాలు చేస్తున్నాను. ముందుగా ఒక రెండు టేబుల్ స్పూన్ల పెసరపప్పు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యాన్ని నీట్గా వాష్ చేసుకుని ఒక ట్వంటీ మినిట్స్ పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఐదు లేదా ఆరు పచ్చిమిర్చి, అలాగే ఇంచు అల్లం, కొద్దిగా వెల్లుల్లి తీసుకుని ఈ విధంగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇది నార్మల్గా మనకి షాపుల్లో దొరికే పొడి బియ్య పిండి అండి. ఇది నానబెట్టి అయితే ఆడించింది కాదు. ఇది మనకి నార్మల్ షాపులో, సూపర్ మార్కెట్లో, బయట ఎక్కడైనా కూడా ఈజీగానే దొరుకుతుంది. ఈ విధంగా నేను బియ్య పిండిని తీసుకున్నాను. ఇందులో మనకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా నువ్వులు వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా బటర్, అలాగే కొద్దిగా నూనె వేసుకుని పిండి అంతా కూడా ఆయిల్ స్ప్రెడ్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మీకు పిండి ముద్దగా అయినట్లయితే కనుక పిండికి మీకు ఆయిల్ సరిపోయినట్లే. ఒకవేళ మీకు సరిపోతే ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ముందుగా ప్రిపేర్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్, అలాగే కొద్దిగా తరిగిన కరివేపాకు వేసుకుని చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోండి. ఈ విధంగా కలిసిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు అలాగే సగ్గుబియ్యాన్ని కూడా వేసుకుని పిండిని బాగా కలుపుకోండి. మీరు ఇక్కడ పెసరపప్పు అలాగే సగ్గుబియ్యానికి బదులుగా పుట్నాల పప్పు అయినా వేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్ అండి. ఇప్పుడు పిండిలో గోరువెచ్చని నీళ్ళు పోసుకుని మెత్తని చపాతీ ముద్దలాగా కలుపుకుని పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత పిండి ఒకసారి కలుపుకుని ఈ క్వాంటిటీలో చిన్న చిన్న ఉండల్లాగా చేసుకుని పక్కన పెట్టుకోండి. ఒకేసారిగా ఉండలన్నీ చేసుకుని పక్కన పెట్టుకుంటే మనకి అప్పడాలు ఒత్తుకోవడం అనేది ఈజీగా అవుతుంది.
చూడండి, ఈ విధంగా ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకుని ఆయిల్ బాగా స్ప్రెడ్ చేసి చూపిస్తున్న విధంగా అప్పడాలని ఒత్తుకోవాలి. ఇప్పుడు ఆయిల్ని లైట్గా హీట్ చేసుకుని మనం ఒత్తుకున్న అప్పడాలని మెల్లగా ఆయిల్లో వేసుకోవాలండి. ఒకవేళ మీకు కవర్ నుండి అప్పడాలు తీయడం రాకపోయినట్లయితే ఈ విధంగా అట్ల గరిటె సాయంతో అయినా తీసుకుని మీరు ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. వీటిని మీడియం ఫ్లేమ్లోనే గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, వేడి పూర్తిగా చల్లారాక తింటే కరకరలాడే అప్పడాలు రెడీ అయిపోతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఇప్పుడే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. మరో కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.